యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాండము 26వ అధ్యాయము 19వ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. Deuteronomy chapter 26 verse 19. 19లో తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమయుందు అనియు యెహోవా ఈ దినమున ప్రకటించెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ 19వ వచనంలో మరి మీరు 4వ లైన్ అండర్లైన్ చేసుకోండి. ద్వితీయోపదేశ కాండము 26వ అధ్యాయం 19వ వచనంలో 4వ లైన్, యెహోవాకు ప్రతిష్ఠిత జనమయుందు అని యెహోవా ఈ దినమున ప్రకటించెను. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నారు. దేవుడు నిన్ను ఎన్నిక చేసుకున్నాడు. ఆయన నిన్ను ప్రతిష్ఠ చేస్తూ ఉన్నాడు. నన్ను ఎవరు ప్రతిష్ఠిస్తారు? నాకు దేవుని పిలుపు ఉందా లేదని నేను ఎంతో ఆలోచిస్తూ ఉన్నాను. అసలు నేను దేవుని బిడ్డనా కానా నాకు ఎలా తెలుస్తుంది? నేను చేసే భక్తి దేవుని సరిపోతుందా? లేకపోతే నేను దేవునికి విరోధమైన కొన్ని పనులు చేశాను, నన్ను దేవుడు లక్ష్య పెట్టట్లేదేమో. ఎలాగా దేవునితో సంబంధం? అసలు నాకు దేవుని పిలుపు ఉందా? దేవుని అభిషేకం నాకుందా? నేనేమై ఉన్నాను? నేను ఎవరై ఉన్నాను? నేను ఎవరు మనిషిగా ఉన్నాను అని అనుకుంటున్నావేమో. నీ ప్రార్థనలో ప్రభువా నన్ను నీ సొత్తుగా చేసుకోవా, నన్ను వాడుకోవా, నన్ను బలపరచు, నన్ను నీ పరిచర్యలో వాడుకో, నన్ను నీ సేవలో వాడుకో అని అడుగుతున్నావు కదా. ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నది ఏంటంటే, ఆయన నిన్ను ఆయనకి ప్రతిష్టమైన జనముగా నిన్ను ఏర్పాటు చేసుకుని ప్రకటిస్తూ ఉన్నాడు.